Hi everyone, welcome to M C M world. ఈరోజు వీడియో వచ్చేసి మీ మిడిల్ క్లాస్ మోని మీ అందరి ముందుకి మన గోదావరిలో బాగా ఫేమస్ అయిన పచ్చిరొయ్యలతో పచ్చిరొయ్యల పకోడీ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు అయితే తీసుకున్నాను. అవి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మనం ఎలా క్లీన్ చేసుకోవాలంటే పైన మనకి అవి తిన్న మేత అన్నది దాని పొట్టలో ఉండిపోతుందండి. అది మనం ఉంచేస్తే కనుక ఇసుకలాగా గరగరలాడుతుంది. అది తిన్న మేత అనమాట, అది అన్హెల్దీ. సో దానివల్ల దాన్ని మనం తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్, అలాగే one tablespoon cornflour, one tablespoon శనగపిండి, అలాగే one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఈ పచ్చిరొయ్యలకి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఎప్పుడు కూడా మనం అందరము చికెన్ పకోడీ, నార్మల్ పకోడీ ట్రై చేస్తూ ఉంటాము. ఒక్కసారి మన గోదావరిలో బాగా ఫేమస్ అయిన ఈ పచ్చిరొయ్యల్ని పచ్చిరొయ్యల పకోడీ వేసి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోనే ఒక గుడ్డుని తీసుకుని పగలగొట్టుకుని వేసుకోవాలి. ఈ పచ్చిరొయ్యల పకోడీ ఒక్కసారి ట్రై చేసి చూసారంటే ఇంకా చికెన్ పకోడీని పక్కన పెట్టేసి ఈ ప్రాన్స్ పకోడీని ట్రై చేస్తూ ఉంటారనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ట్రై చేసి చూడండి తప్పకుండాను. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇలా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చిని తీసుకుని సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే జీడిపప్పుని క్రష్ చేసుకుని వేసుకోండి, చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోండి. అలాగే నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది టేస్టు. అలాగే మన పిల్లలు తింటే కూడా హెల్దీ కాబట్టి నువ్వులు వేసుకున్నానండి. మీకు ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, జీడిపప్పు ఒకటే వేసుకున్నా సరిపోతుంది. నేనైతే మా పిల్లలు తింటారని చెప్పేసి నువ్వులు కూడా వేసాను. ఇవి కూడా ఈ పచ్చిరొయ్యలకు పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్న ఈ పచ్చిరొయ్యల్ని మసాలాన్ని పట్టించుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని. తర్వాత పక్కన స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు అయితే ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం పకోడీని అయితే ఎలా వేసుకుంటామో యాజ్ it is అదే ప్రాసెస్లో ఈ రొయ్యలను కూడా వేసుకోవాలండి, ఒకదానికొకటి అంటుకోకుండా.
చాలా ఈజీ రెసిపీ అండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. కంపల్సరీ అందరూ ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నా కమెంట్స్‌లో అయితే కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా నేను మీ ముందుకు తీసుకొస్తానండి. మీ అందరి సపోర్టు నాకు కావాలి. చూడండి, మనకిప్పుడు ఈ రొయ్యలు అనేవి కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇవి మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే ఫ్రై అయిపోతే కానీ లోపల ఉడకదండి. సో ఈ విధంగా మనకి రొయ్యల పకోడీ అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని మనం టిష్యూ ఉన్న పేపర్లోకి తీసేసుకోవాలండి. టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకుంటే ఆయిల్ అనేది ఏదైనా ఉంటే టిష్యూకి అంటుకుంటుంది. అంతేనండి, వేడివేడిగా రొయ్యల పకోడీ రెడీ అయిపోయింది. Thanks for watching. Bye bye.